ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా 11వ తేదీ శుక్రవారం మహాలక్ష్మీదేవి యొక్క అలంకరణ. ఆ రోజున అమ్మవారికి విశేషమైంది, ఇప్పటి వరకు జరగనిది మనం చేయబోతున్నాం. అయుత తులసి వనస్పతి పూజ. అంటే 10,000 తులసి మొక్కల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాము. అతి తక్కువ ధరకి అది ఏర్పాటు చేస్తున్నాము. ఒకరికి అప్పచెప్పాము. మీరే వారి దగ్గర తీసుకుంటే, మీరు అది శ్రీపీఠంలో అందిస్తే మీకు టోకెన్ ఇస్తారు. ఆ 10,000 మొక్కలతోటి అమ్మవారికి అర్చన చేస్తాం. తులసి దళాలు కాదు, తులసి మొక్కలతోటి. ఆ అర్చన జరిగిన తర్వాత రోజు ఆ తులసి మొక్కలన్నింటినీ కూడా ఎవరెవరైతే టోకన్స్ ఇచ్చి అందించారో ఆ టోకన్స్ మీరు తీసుకొచ్చిన వాళ్ళందరికీ ఆ ఒక్కొక్క తులసి మొక్క ఇస్తాం. అది ఒక మహాశక్తి తులసిగా మీ ఇంట్లో వృద్ధి చెందుతూ మిమ్మల్ని కాపాడాలని మా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అందులో పాల్గొనండి. ఇది అమ్మవారికి మనం చేసే 9 రోజులు నవలక్షార్చన. అంటే 9 రోజులు 9 రకాల ద్రవ్యాలతో అమ్మవారిని ఆరాధన చేసి మన అమ్మవారి అనుగ్రహాన్ని పొందే ఒక అద్భుత ఘట్టం మహాశక్తి యాగంలో మనం చేసుకోబోతున్నాం. మీరందరూ భాగస్వాములై తప్పకుండా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.